News అందరికీ ఒకటి ఏందనగా, ఈరోజు ఎంపీ ఎలక్షన్స్ ప్రచారంలో భాగంగా ఈరోజు మనం వడ్యారం గ్రామంలో ఉన్నాము. అందులో వెంకటరామ గారి చెల్లెలు పేరు వారితో సరిత మేడం గారు ఇక్కడ ఉన్నారు. వారు వాళ్ళ అన్నగారి గురించి ఉదయం నుంచి ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 9:30 అవుతున్నది. ఇప్పటివరకు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఇట్లా ప్రచారం చేస్తున్నారు. ఇంటింటి ప్రచారం తిరిగినారు. కొద్దిగా వాళ్ళ అన్నగారి గురించి, వాళ్ళ చెల్లెల గారి మనస్తత్వం, వాళ్ళ భావాలు ఏందో మనం కనుక్కుందాం.
అందరికీ నమస్కారం. వెంకట్రామరెడ్డి గారు మెయిన్గా రాజకీయాలలోకి రావడానికి కారణము ప్రజాసేవ చేయాలనే ఒక ఉద్దేశంతో వస్తున్నారు. అందుకోసమే వాళ్ళు 100 కోట్లతోని ఉమ్మడి కుటుంబ ఆస్తి 100 కోట్లు ప్రజల కోసం వెచ్చించాలని, అది కూడా చదువుల కోసం పెడితే వాళ్ళ కుటుంబాలు, పిల్లలు చదువుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయని ఒక మంచి ఉద్దేశంతో రాజకీయాలలోకి రావడం జరుగుతుంది. అట్లానే ఒక 7 ఫంక్షన్ హాల్స్ 7 నియోజకవర్గాలకు 1 రూపాయితోని వాళ్ళు పేదలు పెళ్ళిళ్ళు ఫంక్షన్లు చేసుకోవడానికి, వాళ్ళు చాలా సంతోషంగా ఉండడానికి ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు సొంత నిధులతోని, పార్టీ ఫండ్స్కి అతీతంగా ఇవన్నీ చేయడానికి ముందుకొస్తున్నారు. అట్లానే
ఎంపీటీసీ వడ్యారం నుంచి ఉన్నారు. వారి మాటల్లో గిట్లా వెంకటరామరెడ్డి గారి నుంచి వాళ్ళు ఏ విధంగా ప్రచారం చేస్తున్నారు ఏంది అనేది గిట్లా మనం కొంచెం తెలుసుకుందాం. చెప్పండి మేడం.
ఈరోజు మేము వడ్యారం గ్రామంలోని BRS తరఫున ప్రచారం నిర్వహిస్తున్నాం. మేము ఇక్కడ ప్రచారంలో నిర్వహణలో అందరి ఆదరణ బాగా ఉన్నది. దానికి సహకారం కోసం మాకు ఇక్కడ సహకరించడానికి వెంకటరామరెడ్డి గారి బంధువులైన వాళ్ళు, వియంకులు వాళ్ళు ఇక్కడికి వచ్చి మాతో పాటు సహకరించి మా ప్రచారంలో మాకు సహాయం చేశారు. సార్ గారు 100 కోట్లతోటి ట్రస్ట్ పెట్టి పేద వాళ్ళకి విద్య గురించి చాలా ఉపయోగపడేలా చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన అందరి కార్యకర్తలు సపోర్టు అంతా బాగుంది. మనమందరం కారు గుర్తుకు ఓటేసి గెలిపించుకుందాం.
అందరికీ నమస్కారము. నా పేరు వెంకట నారాయణ రెడ్డి. వెంకటరామరెడ్డి గారి తరఫు నుంచి మాట్లాడుతున్నాను. మన మాజీ కలెక్టర్ వెంకటరామరెడ్డి గారు ఇప్పుడు ప్రజెంట్గా ఎంపీగా నిల్చున్నారు. అండ్ మనము కార్ గుర్తు తరఫు నుంచి మనం తప్పకుండా ఆయనకు ఓటేసి గెలిపిస్తామని ఈరోజు మొత్తం ప్రచారం చేయడం జరిగింది. సో మన జై తెలంగాణ, జై కార్ గుర్తుకి. మనం ఒక ట్రస్ట్ పెట్టి ఆ చిన్న పిల్లలకు ఫీజులకు, చదువులకు అండ్ వాళ్ళ కాలేజ్ ఫీజుల కోసము అండ్ పేదవాళ్ళ కోసము అండ్ ఆల్సో మన కోసం ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు ఇప్పించే ఏర్పాటు చేస్తున్నారు. అండ్ 7 ఫంక్షన్ హాల్ కడుతున్నారు నియోజకవర్గంలో. ఒక్క రూపాయికే ఫంక్షన్ హాల్ రెంట్కి ఇవ్వడం చేస్తున్నారు. అండ్ పెళ్ళిళ్ళు చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. అండ్ మనకు 10 లక్షల రూపాయల బీమా కూడా చేస్తున్నారు, యాక్సిడెంటల్ బీమా. సో తప్పకుండా మనము మన ఓటు కారు గుర్తుకే వేద్దాము, వెంకట్రామరెడ్డి గారిని గెలిపిద్దాము. జై తెలంగాణ.
జై తెలంగాణ.
గ్రామంలోని గ్రామాధ్యక్షులు, సీనియర్ నాయకులు మరియు అందరూ వార్డు సభ్యులు మరియు కార్యకర్తలు, 100 ఓట్ల ఇన్ఛార్జీలు, మిగతా గ్రామ పెద్దలతో ఈరోజు ప్రచారాన్ని చేయడం జరిగింది. ప్రతి ఇంటి ఇంటి ప్రచారంలో భాగంగా ప్రజలందరూ బ్రహ్మరథం పట్టారు. తప్పనిసరిగా మన కేసీఆర్ గారిని గుర్తు చేస్తూ మన